ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఒక్కసారి ఇది విను. నువ్వు నచ్చే మంచి వార్తని, నువ్వు మెచ్చుకునే వార్తని నీ ముందు ఉంచుతాను. అవును బిడ్డ, అస్సలు నిర్లక్ష్యం చేయకు, ఇది నీకైన వార్త అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక నువ్వు ఎలాంటి దిగులు పెట్టుకోకుండా సంతోషంగా జీవించు బిడ్డ. నేను చూపించే దారిలో నువ్వు నడుచుకుంటూ వెళ్తే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. అందుకు నీకు ఒక మంచి ఉదాహరణ చెబుతాను విను. ఒక పక్షి తన గూడు నుంచి బయటికి వెళ్ళేప్పుడు ఆహారం అక్కడ ఉంది అని వెళ్ళదు. నాకెక్కడైనా దొరుకుతుంది కదా, అక్కడ లేకపోతే ఇంకొక దగ్గర వెతుకుదాము అని ప్రయత్నిస్తూ వెళ్తుంది. అలా వెళ్ళి ప్రయత్నించి విజయాన్ని సాధించి వస్తుంది. అలానే బిడ్డ, నువ్వు కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకో. ఒక పక్షి ఎలా అయితే తన ఆహారం అనే లక్ష్యాన్ని పెట్టుకుని వెళ్తుందో, నువ్వు కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకుని దానికోసం ప్రయత్నించు. ఒక దగ్గర కాకపోయినా ఇంకొక దగ్గర తప్పకుండా నువ్వు విజయం సాధించగలవు. అది జరుగుతుంది అన్న నమ్మకంతో ఉండు, తప్పకుండా అదే జరుగుతుంది. మనసుని ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోమ్మా, అది నీకు కొండంత బలాన్ని ఇస్తుంది. నీ మనసు ఎప్పుడైతే తేలికగా ఉంటుందో అప్పుడు నీ మనసులో ఉండే ప్రతి కోరిక తీరుతుంది. జీవితంలో జరిగిన ప్రతిదీ నీకు ఏదో ఒక గుణపాఠాన్ని నేర్పిస్తుంది. అవి కష్టాలైనా, నష్టాలైనా, సుఖమైనా, సంతోషమైనా, బాధైనా సరే ప్రతిదీ కూడా నీకు ఒక మంచి పాఠాన్ని నేర్పుతుంది. నిజమే కదా? ఇప్పటికే నువ్వు ఎన్నో పాఠాలు కూడా నేర్చుకుని ఉన్నావు. వాటన్నిటిని తలుచుకొని సంతోషపడు. ఓడిపోయాను అని బాధపడకు. దాన్ని ఒక అనుభవంగా తీసుకుని ముందుకు అడుగు వెళ్ళు. ముందుకి అడుగు వేయి బిడ్డ. జీవితం అంటేనే ఒక మంచి నువ్వు ప్రయాణించే కఠినమైన దారి. ఆ దారిని నువ్వు ఎన్ని ముళ్ళు ఉన్నా సరే నడుచుకుంటూ వెళ్ళాలి. అప్పుడే నీకు ఆనందం దొరుకుతుంది. ఒక్కసారి ఇంతకుముందు జీవించిన జీవితాన్ని గుర్తు తెచ్చుకో. అప్పుడు నీకే తెలుస్తుంది జీవితం అంటే ఏంటి అనేది. ఆనందంగా ఉంటే డబ్బు, నగలు ఇది కాదమ్మా. ఆనందం అనేది మనం ప్రశాంతంగా ఉంటేనే ఇదే అసలైన ఆనందం. ప్రశాంతత, నెమ్మది లేని జీవితం ఎందుకు చెప్పు? ఎంత డబ్బు సంపాదించినా ప్రశాంతత లేకపోతే అది వృధానే కదా అవుతుంది. కాబట్టి మనసు నిండుగా ఉంచుకో, ప్రశాంతంగా ఉంచుకో. ఈ ప్రపంచంలో ఎవరికి కూడా ఏదీ శాశ్వతం కాదమ్మా.
మంచి విషయం తీయని జీవితం జీవించేలా చేస్తాను. నమ్మకాన్ని పెంచుకో బిడ్డా. చేదు, కష్టం అనేవి శాశ్వతం కాదని తెలుసుకో. ఇప్పుడు కష్టంగా ఉన్నావు అని ఒక విషయం నీకు కొంచెం కాస్త కష్టంగా అనిపిస్తుంది కదా, కానీ ఆ కష్టకాలమే రేపు నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఆ ఆనందం నువ్వు అనుభవించేప్పుడు baba ఇది కదా నేను కోరింది అని చెప్పి ఆనంద కన్నీరు పెట్టుకుంటావు. కాబట్టి ఎప్పుడూ ప్రశాంతంగా ఉండు, నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ఎప్పుడైనా సరే నీ బాబాని నమ్మి అడుగు ముందుకు వేసినట్లయితే ప్రతి దానిలో కూడా నీకు విజయమే వస్తుంది బిడ్డ. ఏది చేయాలి అనుకున్నా ఒక్కసారి నా సలహా తీసుకో, తప్పకుండా నీకు అందులో విజయం వచ్చే తీరుతుంది. నువ్వు ఏదైనా పని తలపెట్టావు అంటే అందులో తప్పకుండా సక్సెస్ సాధించే తీరుతావు. నువ్వు కోరింది మంచి పని న్యాయంగా ఉన్నట్లయితే ఆ భగవంతుడు నీ వెనకే నీతో పాటే నడుస్తూ నిన్ను ముందుకు నడిపిస్తాడు. అదే ఒకరిని బాధ పెట్టే పనైతే నువ్వు ఎంత ప్రయత్నించినా సరే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. గుర్తుపెట్టుకో, జాగ్రత్తగా గమనించు. నువ్వు చేయాలి అనుకున్న పని ఎంతవరకు న్యాయము, ఎంతవరకు ఇతరుల్ని బాధ పెట్టబోతుంది అన్నవి ఆలోచించి నువ్వు ముందుకు వెళ్ళు. అప్పుడే నీ జీవితం ప్రశాంతంగా సాఫీగా సాగిపోతుందమ్మా. అలాంటి సమయంలోనే ఆ భగవంతుడు నీకు తోడు ఉంటాడు అని తెలుసుకో. నీ baba ఏం చెప్తున్నారో, ఎందుకు చెప్తున్నారో నీకు అర్థమవుతుంది కదా. ఇకనైనా మంచి దారిలో నడువు. నీ మనసు కుదుటపడే ఒక మంచి వార్త త్వరలోనే నీకు తెలియజేస్తాను. ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీకైన జీవితం నీకు వచ్చేలా చేస్తాను. ఇక ఆనందమేగా, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.